శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ తండ్రి మేలుకో. ఓం నమో సూర్య భగవానాయ నమః. ఈ పాట అంటే నాకు ఎంతో ఇష్టం అండి, తప్పు అయితే మన్నించండి, చిన్నది ట్రై చేశాను. హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. Welcome back to my channel Shasi and Shasi vlogs. Rathasaptami శుభాకాంక్షలు అండి. ప్రత్యక్ష భానుడు, సూర్యభానుడు, అనంత తేజోస్వరూపుడు సూర్యభగవానుడి జన్మదినం అండి రథసప్తమి. నాకు చాలా ఇష్టమైన పండుగ రథసప్తమి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నేను రథం అది తయారు చేసుకున్నానండి ముందు రోజే, ఇంకా అదే చూపిస్తున్నాను మీకు. రథం ఎప్పుడు ఇలా చేస్తాను, ఎప్పుడు ప్రతి సంవత్సరం. ఇంకా ఇంట్రెస్ట్గా చేసుకుంటానండి పండుగ. నాకు చాలా ఇష్టమైన పండుగ రథసప్తమి. అన్ని పండుగలు ఇష్టమేనండి, కొన్ని ఇంకా చాలా ఇష్టంగా చేసుకుంటాను. అందులో రథసప్తమి పండుగ ఒకటి. ఇంకా రథం తయారు చేసుకున్నానండి. చేసుకొని ఇంక ఇలాగా అలంకరించాను. ఇంకా పసుపు కుంకుమ బొట్లయి పెట్టి ఇంకా అలా పూలై పెట్టాను. చాలా బాగుంది కదండి. ఇంకా ప్రతి సంవత్సరం ఇలా రథం తయారు చేస్తాను. ఇంకా ముందు రోజే అన్నీ సర్దుకుంటే మరుసటి రోజుకి ఏ టెన్షన్ లేకుండా పూజ చేసుకోవచ్చు కదా. అందుకే ముందు రోజే అన్ని సామాన్లు తెప్పించాను మా వారి చేత. ఇంకా పళ్ళు, ఇంకా అలాగే రేగిపళ్ళు, నువ్వుల నూనె, ఇంకా తైలం రాసుకోవాలి కదా ఒంటికి, దానికని నువ్వుల నూనె తెప్పించాను. దీపానికైతే వేరేగా ఉందండి. ఇంకా అన్నీ ఇలా చిక్కుడాకులు, ఈ రేగుపళ్ళు చిన్నవి ఇంకా అన్నీ తెచ్చారండి మా వారు వెళ్ళి. ఇంకా ఏది చెప్పినా అన్నీ తెస్తారు ఇంట్రెస్ట్గా అతనును. ఇంకా అదొక నాకు చాలా ప్లస్ పాయింట్. ఇంకా చిక్కుడాకులు అవి తెచ్చుకున్నానండి. ఇంకా తెచ్చి పూజ అని పూజకి అన్నీ ప్రారంభం అంటే పూజకి అన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటే ఇంక ఈజీగా అన్నీ చేసుకోవచ్చు కదా, మరుసటి రోజు ఏ టెన్షన్ లేకుండా. ఇంకా చిక్కుడుకాయలు తెచ్చానండి రథం కోసమని, అయ్యే చూపిస్తున్నాను. చెరుగ్గాళ్ళు అన్నీ తెచ్చారండి ముందు రోజే.
హాయ్.
ఇంకా ఉదయం నుంచి ఇదే పని.
అన్నీ రేపు పూజకి సామాన్లు అవి తెచ్చుకున్నాను.
ముందు రోజు పూజకి ఉండాలంటే ముందు రోజే సర్దుకోవాలి కదా.
రథసప్తమి కదా, అన్ని ఏర్పాట్లు తెచ్చుకుంటే పని ఈజీగా అవుతుంది.
ఇంకా అప్పటికప్పుడు అన్నీ ఏం తెచ్చుకోలేము. ఏటేటి ఉండాలో ఇంకేటేటి తెచ్చుకున్నామో అన్నీ చూసుకొని తెచ్చుకున్నానండి. పాలు పొంగినట్టుగా అందరికీ మంచి మంచి విషయాలు అందరి జీవితాల్లో ఇలా పొంగాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి.
ఇంకా పాలు బాగా పొంగాయి. ఇంకా పరమాన్నం అయితే ఇత్తడి తెప్పల్లో చేశానండి పాలు.
ఇంక ఇది మరుసటి రోజు అండి, rathasaptami రోజు. ఇంకా పాలు మళ్ళీ తీయడం ఎందుకని ఇంక వేరేగా మరబెట్టాను.
ఇంకా మళ్ళీ అందులో పాలు తీయకూడదు కదా ప్రసాదం కని, ఇంకా అందులో వేరేగా పాలు వేసి అలాగే ఆవు పాలతోని ప్రసాదం చేశాను పరమాన్నం స్వామివారికి. ఇంకా అలాగే పూజకి అన్నీ రెడీ చేసుకొని పూజ దీపారాధన అయితే అయిపోయిందండి. ఇంకా మేడ మీదకి వెళ్ళి పూజ చేసుకుంటాను ప్రతి సంవత్సరం. కిందన పూజ అయితే చేసుకున్నాను, నిత్య పూజ ఇలా చేసుకున్నానండి. అన్ని ప్రసాదాలు అవి పెట్టి ఇంకా పరమాన్నం వండాను కదా, పరమాన్నం కూడా పెట్టేసి ఇలా పూజ చేసుకున్నా. ప్రతి సంవత్సరం నాకు చాలా ఇష్టం. ఇంకా అరిసివెల్లి కూడా వెళ్తామండి ప్రతి సంవత్సరం వెళ్ళి దాన్ని మాఘమాసంలోని ఏదో ఒక ఆదివారం. అందుకే ఆదివారం నేను నాన్ వెజ్ కూడా తిన్ను. సూర్యనారాయణమూర్తి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఇలా మేడ మీదకి వచ్చానండి. కిందన పూజ అది అయిపోయింది కదా, పూజ చేసుకొని మేడ మీదకి వచ్చి రథం పెట్టి ఇలాగ గోధుమల దీపము అన్నీ తెచ్చుకున్నాను.
ఇంకా ఉదయమే కడిగేసి కొంచెం రథం ముగ్గేసానండి.
కిందన మేడ మీదే రథం ముగ్గేసి ఇంకా అందులో రథాన్ని అది పెట్టాను.
కొంచెం గోధుమలు వేసి దాని మీద రథం పెట్టానండి. అన్ని జీవరాశులకి, సకల జీవరాశులకి ఆధారభూతమైన శ్రీ సూర్యభగవానుడి జన్మదినోత్సవం కదా, చాలా విశేషం.
ఇంకా ఎంత వీలైతే అంతగా జరుపుకుంటే ఎంతో మంచిదండి. సూర్యభగవానుడు లేనిదే మనకు ఆరోగ్యం లేదు కదా.
ఇంకా rathasaptami నుంచి ఇంక ఎండలు మొదలవుతాయి కదండి, ఇంకా జాగ్రత్తగా ఉండాలి అందరము.
సూర్యభగవానుడి ఆశీస్సులు ఉండాలి మనందరిపై. అతని దయ లేనిదే మనం జీవిత గమ్యమేం లేదు కదా. మన దినచర్య మొదలయ్యేదే సూర్యభగవానుడు.
సూర్యభగవానుడు రాకతో మన దినచర్య మొదలవుతుంది.
ఇంకా చాలా అద్భుతమైన అవినాభావ సంబంధం మనకి సూర్యభగవానుడు.
సూర్య భగవానుడితో.
ఉదయిస్తూనే మన దినచర్య మొదలవుతుంది. ఇంకా ఆ రోజు సూర్యుడు రాలేదంటే ఆ రోజు అంతా కొంచెం మబ్బుగా నీరసంగా ఉంటుంది కదా. సూర్యుడు ఉదయించాడంటే చాలా ఉత్తేజంగా ఇంకా ఆనందంగా హుషారుగా పనులు చేసుకోవాలనిపిస్తుంది.
ఇంకా సూర్యభగవానుడికి ఎదురుగా వండితే మంచిదేనండి పరమాన్నం. ఇంకా ఆవు పిడకలు తెచ్చి పిడకల మీద పెట్టి వండుతారు కదా, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ప్రతి సంవత్సరం అరిసివెల్లి వెళ్ళి వాళ్ళమి మాఘమాసం. ఇంకా ఈ సంవత్సరం చూడాలి మరి వెళ్తామో లేదో ఇంకా తెలీదండి. ఇంక ఇలా జిల్లేడాకులు పెట్టి ఇలా రేగిపళ్ళు వేసి గోధుమల దీపం పెట్టాను.
ఇంకా పో గోధుమల దీపం పెట్టుకుంటాను, స్వామివారికి ఇష్టమైన దీపం కదా గోధుమల దీపం, ఏడు ఒత్తులు వేసి. ఇంకా అలాగే నైవేద్యం తొమ్మిది చిక్కుడాకుల్లో వేస్తానండి.
ఏడు చిక్కుడాకులు, ఏడు సంఖ్య సూర్యభగవానుడికి ఇష్టం కదా, కానీ గ్రహాలు తొమ్మిది కదా. అలాగని గ్రహాలకి తొమ్మిది గ్రహాలకి అలాగా తొమ్మిది ఆకుల్లో నైవేద్యం పెడతాను చిక్కుడాకుల్లో. అలా పెట్టి ఇప్పుడు పూజ చేసుకుంటాను. స్వామివారికి దానిమ్మ గింజలు ఎంతో ఇష్టమైన నైవేద్యం, దానిమ్మ గింజలు, ఇంకా అలాగే పరమాన్నం, అలాగే రేగిపళ్ళు, ఇంకా అన్నీ స్వామివారికి ఇష్టమైనవన్నీ ఏవో నాకు కుదిరినంతలో తెచ్చానండి, తెప్పించాను. తెప్పించి స్వామివారికి ఇలా పూజ అయితే చేసుకున్నా. కొంతసేపు అలా కూర్చుంటాను కళ్ళు మూసుకొని మెడిటేషన్ లాగా. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నో రెట్లు బలం వచ్చినట్టుగా అనిపిస్తుందండి నాకైతే. అప్పటి వరకు ఉన్నంత నీరసం అంతా పోయి చాలా హుషారుగా ఎనర్జీగా ఉంటుంది. నేను అప్పుడు ఎప్పుడు గమనించుకుంటాను. తర్వాత నాకున్న అంటే నాకున్న కొంచెం మెడికల్ పరంగా బాధల్లో కొంత ఉపశమనం అయితే నాకు కలుగుతుందండి ఇలా సూర్యభగవానుడు ఆరా ఆరాధించుకోవడం వల్ల. అది నేను బాగా అబ్జర్వ్ చేసుకున్నాను నాకు నేనే.
ఇంకా మాఘమాసంలో వచ్చే ఆదివారాలకి చాలా విశేషత ఉందండి. మాఘ ఆదివారాలు ఇక్కడ మాకు దారుంది, స్నానాలు చేస్తారండి. మాఘ స్నానాలు చాలా విశేషంగా ఉంటుంది.
ఇంకా సూర్యభగవానుడికి నైవేద్యం చూపించి ఇలాగా అర్ఘ్యం ఇస్తున్నానండి. మంత్రాలు అవి కొంచెం నాకు రావు, వచ్చినవే కొంచెం కొంచెం మంత్రాల్లో అవే చదువుకొని దండం పెట్టుకుంటాను మనస్ఫూర్తిగా భక్తితోని. వీడియో ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి, నా పూజ ఎలాగుందో. ఇగో తొమ్మిది ఆకుల్లో చిక్కుడు ఆకుల్లో ప్రసాదం వేసి స్వామివారికి నైవేద్యం అయితే పెట్టానండి. పరమాన్నం వండి ఇంకా అలాగే పళ్ళు కొంచెం నైవేద్యం పెట్టాను.
ఇంకా నవగ్రహాలకి అధిపతి అయిన శ్రీ సూర్యభగవానుడికి నైవేద్యం పెడుతూ ఇంకా మిగతా గ్రహాలకు కూడా స్మరించుకోవాలి కదండి. అందుకే తొమ్మిది గ్రహాలకి అన్నట్టుగా తొమ్మిది ఆకుల్లో నైవేద్యం పెట్టాను.
ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే నాకు youtube ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాను, నాకు చిరకాలంగా గుర్తుండిపోతుంది, అదే విశేషం అండి.
వీడియో లైక్ చేయండి.
మీకు పూజ ఎలాగనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.
వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ పేరు పేరున thank you.